భారీ వర్షాల వల్ల ప్రమాదకరంగా మారిన ఇండ్లలో నివసిస్తున్న ప్రజలకు ఆశ్రయం కల్పిస్తాం. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గల టానాకలన్ గ్రామంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పాక్షికంగా పూర్తిగా కొన్ని నివాస గృహాలు కూలిపోవడం జరుగుతోంది. దీని కారణంగా క్షతగాత్రులు ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. దాన్ని దృష్టిలో పెట్టుకున్న గ్రామ panchayat special officer Gabbar Singh, secretary Ranjith గ్రామంలోని వాడవాడకి తిరిగి పాక్షికంగా పూర్తిగా దెబ్బతిన్న ఇండ్లలో ఉంటున్న ప్రజలకు జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా అలా ప్రమాదకరమైన ఇండ్లలో ఉండకుండా సంబంధించిన బాధితులు గ్రామ పంచాయతీ అధికారుల దృష్టికి తీసుకువస్తే వారిని కాపాడేందుకు ప్రభుత్వ స్కూళ్ళలో కానీ కార్యాలయంలో కానీ వారిని ఈ వర్షాలు తగ్గే వరకు సురక్షితంగా ఉంచే ప్రయత్నం చేస్తామని ముందుకు వచ్చారు. అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువగా నీరు నిల్వ ఉన్న చోట దోమలు ప్రబలడంతో ఆ దోమకాటు వల్ల విష జ్వరాలు, డెంగ్యూ, చికెన్ గున్యా వంటి జబ్బులు రావడం జరుగుతోందని, కాబట్టి తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలని, తమతో కాకపోతే గ్రామ పంచాయతీకి తెలియజేస్తే సంబంధిత గ్రామ పంచాయతీ సిబ్బందిని పంపించి శుభ్రం చేయిస్తామని టానాకలన్ సెక్రటరీ రంజిత్ తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్యేహెచ్పి శైలజ, ఆశా వర్కర్లు కూడా ఈ కార్యక్రమాన్ని గ్రామంలో నిర్వహిస్తున్నారు.